హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? కంటెంట్ ఏంటి అంటే మీ లైవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి ఒకసారి చెక్ చేద్దాం. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకే తీసుకోండి, ఓకేనా? బలవంతంగా సిచ్యువేషన్ నాదని మాత్రం అనుకోకండి. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. Spirit and guidance, ancestors, please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ లైవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి? ఖచ్చితంగా నా వీడియో ఫాలో అవుతున్న వాళ్ళు మాత్రం యూనివర్స్కి అయితే చాలా కనెక్ట్ అయి ఉన్నారు. Very good, okay. యూనివర్స్కి చాలా కనెక్ట్ అయి ఉన్నారు, హెర్మట్ మోడ్లో ఉన్నారు. ఒక స్టెప్ తీసుకోవాలంటే కూడా చాలా ఆలోచించి తీసుకోవాలనుకుంటున్నారు. ఓకే, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఏది జరిగినా నా మంచికే అని చెప్పేసి అని బిలీవ్ చేసేసుకుంటున్నారు. Okay, very good. Judgement రావాలని మాత్రం గట్టిగానే వేడుకుంటున్నారు, ఓకేనా? మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కానీ మీ రిలేషన్లో క్యాస్ట్, కలరు, రిలీజన్, వాటెవర్ ఏదైనా సరే చాలా తేడా ఉన్నాయి, ఓకే. The ఎంప్రెస్తో మీరు masculine energy, feminine energy carry చేస్తున్నారు, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. బ్యాలెన్స్ అసలు మీరు ఇంతకుముందు కన్నా ఇప్పుడు ప్రజెంట్లో చాలా చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. జడ్జిమెంట్ అనేది మీ లవ్ లైఫ్లో అయితే రాబోతుంది, ఓకేనా? హెర్మెంట్ మూడ్లో ఉన్నారు కాబట్టి ఏ స్టెప్ తీసుకోవాలన్నా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుంటారు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఎలాంటి లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి చెప్పండి universe, spirit and guidance, ancestors. Okay, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అవి ఏమేంటి చూద్దాం. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. స్పిరిట్ అండ్ గైడెన్స్, యాన్సిస్టర్స్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో, లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి?
ఓకే, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి మీ లవ్ లైఫ్లో? ఈ డెక్ నుంచి కూడా తీద్దాం. వెయిట్. ఇంతకు ముందులా ఇంతకుముందు మీ లవ్ లైఫ్లో క్లారిటీ లేదు, ఓకేనా? క్లారిటీ లేదు, మెచ్యూరిటీ పరంగా చాలా ఇన్మెచ్యూర్గా మీరు కానీ మీ పర్సన్ కానీ బిహేవ్ చేస్తుంటే, ఓకే, సొసైటీ అని చెప్పేసి అని బాధపడుతూ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్, డార్క్నెస్, విపరీతమైన బాధ, కర్మ మీ పర్సన్ అనుభవిస్తున్నారు, మీరు అనుభవిస్తున్నారు because కర్మ, ఓకేనా? జడ్జిమెంట్తో మీ రిలేషన్లో గ్రోత్ లేదు, ఒక అవేక్నింగ్ లేదు, ఒక పాజిటివ్ లేదు. ఓకే, ఎక్కడ ఎక్కడ స్ట్రక్ అయింది అక్కడే ఉంది మీ రిలేషన్లో. వన్ పర్సెంట్ కూడా గ్రోత్ లేదు. సొసైటీ కోసం భయపడుతున్నారు, సొసైటీ కోసం ఆలోచిస్తున్నారు, మీరైనా మీ పర్సన్ అయినా. ఓకే, మిథునం, తుల, కుంభరాశి. జడ్జిమెంట్ అనేది మీకు రాబోతుంది. అది ఏ విధంగా రాబోతుంది అనేది మనం చెక్ చేద్దాం, ఓకేనా? టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక డార్క్నెస్లో ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు, లిటరల్లీ బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ఓకే, ఇప్పుడు మరి ప్రజెంట్గా మార్పులు రాబోతున్నాయి. మరి ఎవరికి రాబోతున్నాయి చూద్దాం. క్లారిటీ లేదు, ఇప్పుడు క్లారిటీ తీసుకొచ్చుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, మీ పర్సన్ ఆలోచనలో కానీ మీరు కానీ మీ ఎనర్జీస్ మీ person energies. Okay, king of వ్యాండ్స్తో ఓ clarity, ఎంత స్ట్రాంగ్గా క్లారిటీ అంటే ఈ నిర్ణయాలు ఇప్పుడు చాలా దృఢంగా తీసుకుంటారు. ఎందుకు అని అన్నానంటే హెరోపెంటు కాబట్టి, హెర్మెట్ మూడ్లో ఉన్నారు కాబట్టి ఆలోచన విధానం మారింది, ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు, ఏదైనా సరే బిలీవ్ చేసేస్తున్నారు. అది ఎలా జరిగినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అంతకుముందు మీ పర్సన్కి దూరంగా ఉండాలన్నా, మీ పర్సన్తో కమ్యూనికేషన్ ఉండదు అని అంటే కూడా ఆ ఆలోచనకే భయపడిపోయారు మీరు. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్లో అలా లేరు. ఏదైనా సరే నేను రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసానని మీరు క్లారిటీగా ఒక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక డేర్గా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరైనా మీ పర్సన్ అయినా. మేషం, సింహం, ధనురాశి. ఓకేనా? అయితే ఇక్కడ ఒక సైకిల్ ఎండ్ అవుతుంది, ఒక సైకిల్ స్టార్ట్ అవుతుంది. రానున్న రోజుల్లో మీ లవ్ లైఫ్లో ఒక సైకిల్ ఎండ్ అవుతుంది, ఒక సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. Okay, done. ఇక్కడ డెవిల్ ఎనర్జీ వచ్చేసింది, నైన్ స్వార్డ్స్ వచ్చేసేసింది. ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీరు చీట్ చేసి ఉండొచ్చు, లేకదనుకుంటే మీ పర్సనే మిమ్మల్ని కేవలం ఇంటిమసీ ఆలోచనలతోనే, ఫిజికల్ అట్రాక్షన్తోనే మీ లైఫ్లో మీ లైఫ్లోకి వచ్చేసేసి మిమ్మల్ని వదిలేసేసి వాళ్ళ పని వాళ్ళు చూసేసుకొని, ఓకేనా, వాళ్ళ లైఫ్లో ఒక డార్క్నెస్ చూస్తున్నారు, ఒక డెవిల్ ఎనర్జీ చూస్తున్నారు, నిద్రలేని రాత్రులు. మీ పర్సన్ కూడా చీటింగ్ గురయ్యారు. ఓకే, మీ పర్సన్ కూడా చీటింగ్ గురయ్యారు. ఒక సినారియో.
ఇంకో సినారియో, కేవలం వాళ్ళు ఒక మీ పర్సన్ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ మీ ఇద్దరు రిలేషన్లో ఒక బ్లాక్ మ్యాజిక్ జరుగుండొచ్చు, లేదనుకుంటే ఒక ఇంటిమసీ ఆలోచనలు ఇక మీదట సైకిల్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి పాజిటివ్గా ఉన్న రిలేషన్ అయినా, లేదన్నా ఒక స్టక్ అయిన ఒక స్టక్ ఎనర్జీలో ఉన్న రిలేషన్ అయినా, వాటెవర్ మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, ఓకేనా? ఒక స్టక్ ఎనర్జీలో ఉంటే అది ఇప్పుడు మీ కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్, ఎందుకంటే డార్క్నెస్లో ఉన్నారు, మీ పిక్స్ చూస్తున్నారు, మీ ఫొటోస్ చూస్తున్నారు, మీరు పంపించిన వాయిస్ మెసేజ్ కానీ మీరు పంపించిన మెసేజ్ కానీ వాటెవర్ ఏదైనా కానీ అవి చూస్తూనే చాలా మిస్ అవుతున్నారు. ఎందుకు అని అంటే మీ ఒకప్పుడు ఈ పర్సన్ విషయంలో మీరు రన్ రన్ అవే, ఓకేనా? మీరు చేజ్ చేయటం, మీ పర్సన్ పారిపోవటం, మీరు చేజ్ చేయటం, మీ పర్సన్ పారిపోవటం, ఓకే? అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉండుంటే మళ్ళీ ఆ సైకిల్ మీకు రిపీట్ అవుతుంది, మళ్ళీ ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకున్నారు క్లారిటీగా, ఓకే? ఒక సినారియో, మీరు చేజ్ చేస్తుంటే రన్వే చేసుకుంటే మీ పర్సన్ మీ నుంచి పారిపోతూ, కమ్యూనికేషన్కి పారిపోతూ, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీకు ఆన్సర్ ఇవ్వకుండా ఉన్న పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో ఉంటే మళ్ళీ సైకిల్ రిపీట్ అవుతుంది. ఎందుకంటే అదే రిపీట్ అవుతుంటుంది, అదే రిపీట్ అవుతుంటుంది, కానీ ఇది చేంజ్ అనేది అవ్వదు, క్లారిటీ ఉండదు. ఇప్పుడు అలాంటి పర్సన్ విషయంలో ఇంకో సినారియో ఏంటంటే, అలాంటి పర్సన్ కానీ మీ లైఫ్లో కానీ ఉండుంటే మిథునం, తుల, కుంభరాశి మీరైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. మేషం, సింహం, ధనురాశి మీరైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. అలాంటి పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఇప్పుడు ఒక ఏంటి అని అంటే క్లారిటీగా మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు, ఓకేనా? మీరు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారు కాబట్టి వదిలేశారు, లీవ్ it అని వదిలేస్తే మళ్ళీ ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కమ్యూనికేషన్ చేస్తారు, మళ్ళీ ఆ పర్సన్ వస్తారు, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, ఇదే సైకిల్ రిపీట్ అవుతుంది. మీరు చేజ్ చేయటం, వాళ్ళు రన్ చేయటం, మీరు చేజ్ చేయటం, వాళ్ళు రన్ చేయటం, ఇదే పరిస్థితి అవుతుంది తప్ప మార్పులు ఉండదు. అందుకనే మీరు ఒక క్లారిటీ తీసుకొచ్చుకొని, ఓకే, మెచ్యూరిటీ పరంగా క్లారిటీ తీసుకొచ్చుకొని అలాంటి పర్సన్తో మాట్లాడేసేసి ఏదో ఒకటి నిర్ణయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఓకేనా? ఇది ఒక సినారియో మీ లవ్ లైఫ్లో రానున్న రోజుల్లో ఇలా జరగబోతుంది. ఒకరు క్లారిటీ తీసుకొచ్చుకుంటున్నారు, మరొకరు లీవ్ it వదిలేయాలనుకుంటున్నారు. చూసుకోండి. మీరు ఎవరైనా చేజ్ చేసుండి, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీకు ఆన్సర్ ఇవ్వకుండా ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆ పర్సన్ యొక్క జోడియా సైన్ వచ్చేసి మిథునం, తులా, కుంభరాశి, మేషం, సింహం, ధనురాశి. మీదైనా అయ్యుండొచ్చు, మీ పర్సన్ అయినా అయ్యుండొచ్చు. సో మీకు ఈ జోడియా సైన్ అనేది ఒక బోనస్ లాంటిదే. మీకు ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉంటే ఇది మీది, ఓకే? లేదనుకుంటే లీవ్ it. ఇంకా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఇంకా ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి? Universe, spirit and guidance, ancestors, give me answer. ఇంకా ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చెప్పండి.
జడ్జిమెంట్ రిపీట్ రిపీట్గా జడ్జిమెంట్ అనేది వస్తుంది మనకి. మ్యారేజ్ అయిన పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటే, మ్యారేజ్ అయిన మీరు మీ పర్సన్కి మ్యారేజ్ అయి ఉంటే మీరు వైఫ్ కోసం చూస్తున్నారా, హస్బెండ్ కోసం చూస్తున్నారా, అందులో మీకు జస్టిస్ కావాలని చెప్పేసి అని చాలా హ్యాంగ్రీమెంట్ సిచ్యువేషన్లో ఉన్నారు. జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు. డైవర్స్కి అప్లై చేస్తే డైవర్స్ కావాలనుకునే వాళ్ళకి మరి యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. జడ్జిమెంట్ అనేది మరి మీకు ఫేవర్గా వస్తుందా, మీ పర్సన్కి ఫేవర్ ఫేవర్గా వస్తుందా, మీ లవ్ లైఫ్లో ఇంకెలాంటి చేంజెస్ ఉన్నాయి రాబోతున్నాయి చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ అండ్ sisters చెప్పండి. ఓకే, ఈ ఫోర్ కార్డ్స్ ఇచ్చేసారు. ఈ ఫోర్ కార్డ్స్కి మనం చెప్దాం. ఇంకోసారి షఫిల్ చేస్తా. జడ్జిమెంట్ ఏదో రాబోతుంది కదా. ఎస్, జస్టిస్ కూడా వచ్చేసేసింది. నైస్, హ్యాంగ్రీ మ్యాన్ వచ్చేసింది. ఇక్కడ మనకు జస్టిస్ తర్వాత హ్యాంగ్రీ మ్యాన్ వచ్చేసింది. ఇక్కడ కూడా మనకు జస్టిస్ తర్వాత ఇలా చూడండి గైస్, జ the hanger man justice, the hanger man justice. Married అయిన పర్సన్ కోసం మీరు కానీ మీ పర్సన్తో కానీ మ్యారేజ్ అయ్యి ఉంటే, మీరు వైఫ్ కోసం చూస్తున్నా, హస్బెండ్ కోసం చూస్తున్నా, వాటెవర్ ఏదైనా మీ సిచ్యువేషన్, ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అయిందండి. ఓకేనా? మీ పర్సన్కి దూరంగా ఉన్నారు. ఓకే, మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ చూస్తుంటే మీకు జస్టిస్ అనేది మీరు కోరుకున్న, మీ పర్సన్ కోరుకున్న మరి ఏ విధంగా వస్తుంది అని అని అనుకుంటే, మీకైనా మీకు చూ చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళకి చిల్డ్రన్స్ ఉండాలి, పెట్స్ అంటే మీకు ఇష్టం, మీకైనా మీ పర్సన్కైనా ఇష్టం, మీ ఇంట్లో ఒక పెద్ద పెద్దవాళ్ళు ఉండాలి, మీది ఒక హ్యాపీ ఫ్యామిలీ, అలాంటి మీరు చూస్తున్న వాళ్ళకి సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఓకేనా? మీ పర్సన్ సడన్గా మీ ఒక సినారియో మటుకు ఇక్కడ నాకు అందుతున్న ఎనర్జీస్ ప్రకారం ప్రజెంట్గా మీరు ఒక ఫ్యామిలీ నుంచి సింగిల్ ఓరియంట్గా ఉంటున్నారు. ఓకేనా? మీ వైఫ్తో దూరంగా ఉంటున్నారా, లేదంటే మీ హస్బెండ్తో దూరంగా ఉంటున్నారా, లేదనుకుంటే వీడియో చూస్తున్న వాళ్ళు సో నాకు అనటం ఇష్టం లేదు, విడో అయి ఉండొచ్చు. ఓకేనా? ఒక సినారియో అది కూడా కనపడుతుంది మనకి. అయితే మీకు ఇక్కడ జస్టిస్ కోరుకుంటున్నారు. మ్యారేజ్ అయిన పర్సన్తో మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రావాలనుకుంటున్నారు, జస్టిస్ కావాలనుకుంటున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయి ఉంటే మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రావాలనుకుంటున్నారు కాబట్టి ఆ పర్సన్ మీకైనా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? The magician, మీరు పదే పదే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నట్టుగా ఊహించేసుకుంటున్నారు, ఆ పర్సన్తో కమ్యూనికేషన్ కావాలని చెప్పేసి అని గట్టిగా యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు గైస్. మీరు దాన్ని బట్టి మీరు మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ విక్టరీ సాధించాలనుకుంటున్నారు మీరు. ఓకేనా? ఎట్టి పరిస్థితులలో నాకు ఫేవర్గా జస్టిస్ వస్తుంది, జడ్జిమెంట్ వస్తుంది డెఫినెట్గా. ఇది కర్మబంధం, వీడియో చూస్తున్న వాళ్ళది కర్మబంధం. ఓకేనా? ఒక సినారియో. ఇంకో సినా సింగిల్ ఓరియంట్ అయి ఉండి వైఫ్తో దూరంగా ఉన్న, వాళ్ళ లైఫ్లో వైఫ్ లేకున్నా హస్బెండ్ లేకున్నా వాళ్ళకి చెప్తున్నాను, సింగిల్ ఓరియంట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, విక్టరీ మీరు సాధిస్తారు. ఓకే, జస్టిస్ పరంగా మీకు జస్టిస్ రాబోతుంది, జడ్జిమెంట్ రాబోతుంది. ఓకేనా? సో ఇక్కడ మనకి ఇంకొక సినారియో, మీకన్నా చిన్న పర్సన్తో కానీ మీరు డీల్ చేస్తుంటే, మ్యారేజ్ అయిన పర్సన్తో కానీ డీల్ చేస్తుంటే, ఆ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయ్యి ఉంటే ఆ పర్సన్ని మీరు ఎలా అంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఆన్లైన్లో మీరు ఏం చేస్తున్నారని చూడటం, మీరు ఎక్కడికి వెళ్తున్నారని అబ్జర్వ్ చేయటం, ఇలా ఇలా అనేది మీ పర్సన్ మీకోసం పదే పదే సెర్చ్ చేస్తున్నారు. ఓకేనా? ఆ పర్సన్ రా సైన్ వచ్చేసేసి జెమినై, లిబ్రా, ఆక్వేరియస్. ఓకే, మరి మీ లవ్ లైఫ్లో మరి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అంటే జస్టిస్ కోరుకుంటున్నారు కాబట్టి షూర్గా మీకు జస్టిస్ అనేది మీకు ఫేవర్గా రాబోతుంది. మీకన్నా చిన్న పర్సన్తో కానీ మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ మీకు లవ్ ప్రపోజ్ చేస్తారు, మీ గురించి సెర్చ్ చేస్తున్నారు. మీకు ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోతే, ఓకేనా, మీ ఇద్దరి మధ్య communication no contact, less contact కానీ ఉండుంటే ఆ పర్సన్ సెర్చ్ చేస్తుంటారు, మీకోసం ఎంక్వైరీ చేసుకొని మీరు ఎక్కడున్నారో తెలుసుకొని మీ రిలేషన్లో వర్క్ చేస్తారు చాలా పాజిటివ్గా. మిథునం, తులా, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, క్యాన్సర్, స్కార్పియో, పైసిస్, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి. ఇంకా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్ ఫైనల్గా చెప్పండి, ఇంకెలాంటి మార్పులు రాబోతున్నాయి? టెంపరెన్స్, the moon. పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారు, చాలా బ్యాలెన్స్గా ఉండడానికి ఆలోచిస్తున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు, యూనివర్స్తో మీరు అవేక్నింగ్ అవుతున్నారు, గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నారు. ఈ మధ్య ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకునడం వల్ల అది పాజిటివ్గా మనము మనం ఏం చేస్తున్నా కృతజ్ఞత భావంతో మనం ప్రతి చిన్నదానికి కానీ చిన్న హెల్ప్ చేసినా కూడా మనం గ్రాటిట్యూడ్ చెప్పుకునడం వల్ల, మీరు ప్రాక్టీస్ చేయటం వల్ల, మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకునడం వల్ల యూనివర్స్ అనేది మీ ప్రేయర్ వింటుంటుంది కాబట్టి మీరు పాజిటివ్గా అవేక్నింగ్ అవుతున్నారు కాబట్టి మీరు మీలో మీ రిలేషన్లో కూడా బ్యాలెన్స్ అనేది రాబోతుంది. ఓకేనా? ద మూన్తో డార్క్నెస్లో ఉండి బాధపడుతుంటే క్యాస్ట్, కలరు, రిలీజన్, వాటెవర్ ఏదైనా సొసైటీ మ్యారీడ్ అయిన పర్సన్తో కానీ డీల్ చేస్తుంటే మీరు ఆ విషయంలో బాధపడుతున్నారు. ఓకే, కొంతమందికి ఇంకా హీల్ అనేది అవ్వట్లేదు. హీల్ అవుతేనే మీ రిలేషన్లో గ్రోత్ అనేది చూస్తారు మా. ఓకే, ఇంకా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి మీ లవ్ లైఫ్లో చెప్పండి universe, spirit and guidance and sisters. Me love లైఫ్లో ఇంకెలాంటి మార్పులు రాబోతున్నాయి, ఇంకేం చేంజెస్ చూడబోతున్నారు?
దాయి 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 దామా దాయి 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 దామా. ఇంతకుముందే చెప్పానా హీల్ అవ్వమని? త్రీ ఆఫ్ స్వార్డ్స్తో చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. హీల్ అవ్వండి. నైట్ ఆఫ్ కప్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా గైస్, హీల్ అయ్యి వెయిటింగ్ ఎనర్జీలు లేని వాళ్ళకి, యాంగ్రమెంట్ సిచ్యువేషన్లు లేని వాళ్ళకి, మీ పని మీరు చూసుకుంటూ బిజీగా ఉండే వాళ్ళకి అవేకనింగ్ అవుతుందండి. ఓకేనా? టెన్ ఆఫ్ వ్యాండ్స్తో మీ రిలేషన్లో చాలా బర్డెన్ ఉంటుంది. ఓకేనా? చాలా బర్డెన్ ఉంటుంది ఒక సినారియో. ఎందుకంటే ఒక డార్క్నెస్లో ఉన్నారు, లిటరల్లీ బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఆలోచిస్తున్నారు కాబట్టి. సో the మూన్తో టెన్ ఆఫ్ వ్యాండ్స్తో చాలా బర్డెను, చాలా బాధ, అప్షేషన్గా ఆలోచించటం, ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి. ఏరిస్, లియో, సజిటేరియస్ మీ లవ్ లైఫ్లో కూడా చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయి ఉండొచ్చు. ఓకేనా? మీరు చాలా బడన్గా అయితే ఒక సినారియో అయితే మారబోతుంది మీ లవ్ లైఫ్లో. ఓకే, పెంటికల్స్ గ్రోత్ చాలా కనపడుతుంది. ఎంత పెంటికల్స్ గ్రోత్ ఉన్నా కూడా మీకు ఏమైపోతుందంటే క్వీన్ ఆఫ్ కప్స్తో మెంటల్ హెల్త్ సరిగ్గా ఉండదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా ఉండదు. ఇవ్వటమే తెలుసు మీ లవ్ లైఫ్లో. వీడియో చూస్తున్న వాళ్ళకి Cancer, Scorpio, Pisces, okay, Taurus, Virgo, Capricorn, మీదైనా మీ పర్సన్ అయినా, ఓకే. మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మీ రిలేషన్లో గ్రోత్ ఉంది కానీ, ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంది కానీ రిలేషన్లో గ్రోత్ లేదు. ఓకేనా? మీకు ఇవ్వటమే, మీకు తగ్గ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఓకేనా? సర్దుకుపోయవటం, మీకు మీరే మీ ప మీరే పర్సన్ విషయంలో వర్క్ చేయటము, మీరే బెండ్ అవ్వటము, మీరే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం తప్ప మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఒకరి ఒక సినారియో. సో ఇక్కడ బడన్గా బాధపడి ఇక్కడ మనం గమనించండి. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్తో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని బాధపడుతున్నారు, టెన్ ఆఫ్ వ్యాండ్స్తో బాధపడుతున్నారు, పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు ఒక సినారియో. ఓకే, పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో వెయిట్ చేస్తుంటే కొంచెం టైం పడుతుంది. మీరు హీల్ అవ్వాలి. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో మీరు హీల్ అయితే ఖచ్చితంగా మీ మీ లవ్ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరైనా ఉండుంటే వాళ్ళ మాట కానీ విని మిమ్మల్ని దూరం పెట్టి టెన్ ఆఫ్ వ్యాండ్స్తో మీ లవ్, మీ కేరింగ్ని కానీ మీ లవ్ని కానీ పట్టించుకోకుండా మీ పర్సన్ ఉండుంటే ఆ పర్సన్ చాలా బడన్గా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? చాలా బడన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మే నాకు ఏరిస్ సైన్స్ చాలా కనపడుతున్నాయి. Aries, Leo, Sagittarius, Cancer, Cancer, Scorpio, Pisces, Taurus, Virgo, Capricorn. Final outcome ఇవ్వండి universe. Spirit and guidance and sisters, final outcome ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు.
The Hierophant. Devil energy carry చెయ్యకండి. ఫైనల్ అవుట్కమ్ వచ్చేసేసి ఎంపరర్. చాలా ఈగో యాటిట్యూడ్ మీకున్న మీ పర్సన్కున్న తగ్గించుకోండి, ఓకేనా? అది అది ఎంత తగ్గితే అంత బాగుంటుంది, తగ్గించుకోమని చెప్తున్నారు. ఓకే, the హెరోపెంట్తో మ్యారీడ్ కాని వాళ్ళకి మాత్రం మీరు హార్డ్ వర్క్ చేసి హీల్ అయ్యి కమ్యూనికేషన్ చేసి మాట్లాడి క్లియర్గా మీరు మీ పర్సన్తో మాట్లాడితే మీకైతే లాంగ్ టైమ్ రిలేషన్షిప్ అనేది దొరుకుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ అవుతుంది. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి universe. Spirit and guidance. Anyway నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Final outcome ఇవ్వండి. Judgement, the star, nice. Ace of wands, ten of swords. Ten of స్వార్డ్స్తో heal అమ్మ హీల్ అవ్వమంటున్నారు. మీ సోల్మేట్ని మీరు మీట్ అవుతారట. కంప్లీట్గా హీల్ అవ్వమని చెప్తున్నారు. ఓకేనా? త్రీ ఆఫ్ స్వార్డ్స్ కూడా వచ్చింది బాటమ్ డెక్ వచ్చేసేసి. కంప్లీట్గా హీల్ అయ్యి మీకు హీల్ అయిన వాళ్ళకి జడ్జిమెంట్ అనేది చూడండి గైస్, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తున్నారు. ఈ రిలేషన్లోకి ఎందుకు వచ్చాము, దేనివల్ల ఇంత పెయిన్ అనుభవిస్తున్నాం అని అనుకునే వాళ్ళు because కర్మ, గత జన్మ చేసుకున్న సుకృతం. ఓకేనా? మీకు జడ్జిమెంట్ అనేది రాబోతుంది. మీ విష్, మీ కోరిక ఏ ఇయర్స్ నుంచి మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, లిటరలీ ఏడుస్తూ బాధపడి యూనివర్స్కి సరెండర్ అయిపోయి డెస్టినీకే వదిలేసిన వాళ్ళకి అయితే కమ్యూనికేషన్ ఏదో రాబోతుంది. మీరు అనుకున్న దానికన్నా బెటర్మెంట్గా మీ లవ్ లైఫ్లో చాలా చేంజెస్ చూస్తారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకేనా? సూపర్. ఫైనల్ అవుట్కమ్ చాలా బాగా వచ్చింది. నేను చెప్పాను కదా మ్యారేజ్ అనేది కూడా అవ్వబోతుంది అని చెప్పేసి. జడ్జిమెంట్ మనకు వచ్చింది, మనకి ఇక్కడ హెరోపెంట్ వచ్చింది అనగానే చాలా చేంజెస్ అనేది పాజిటివ్ అవుట్కమ్ అయితే ఏదో రాబోతుందని చెప్పేసి అని చెప్పాను కదా. So spirit and guidance ancestors చెప్పండి, ఫైనల్ అవుట్కమ్ ఏంటి? Justice, five of cups. Divorce కోసం అప్లై చేసి మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ ఒక కార్మిక్ బాండ్ని వదిలించుకోవాలనుకుంటున్నారు, గట్టిగానే ప్రేయర్ చేస్తున్నారు యూనివర్స్ని.
The chariot, nice. Single orient ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి బ్యాలెన్స్ రాబోతుంది, ఓకేనా? బ్యాలెన్స్ రాబోతుంది. సన్తో మీరు పాజిటివ్గా మీ రిలేషన్ని చేంజ్ చేసుకుంటారు. మా సింగిల్ ఓరియంట్ ఎవరున్నారో, ఓకేనా, వాళ్ళకి జస్టిస్ ఏదో రాబోతుంది. మనకు జడ్జిమెంట్తో సని జస్టిస్ కూడా వచ్చింది ఈ డెక్ నుంచి తీస్తే. షూర్గా మీరు కోరుకున్నది ఏదైనా సరే, డైవర్స్ ఆగిపోవాలనుకుంటున్నారా, డైవర్స్ రావాలనుకుంటున్నారా, ఓకేనా, మీకు అనుకూలంగా అయితే మీకు రాబోతుంది, ఓకేనా? ఫైవ్ ఆఫ్ కప్స్తో మిస్సింగ్ ఎనర్జీ ఉండొద్దు, చాలా మిస్ అవుతున్నారు, డార్క్నెస్లో ఉన్నారు, హీల్ అవ్వమంటున్నారు యూనివర్స్. The చారియట్తో మీ రిలేషన్లో చాలా వేగవంతంగా మార్పులు చేర్పులు రాబోతున్నాయి. ఎంపరర్ ఎనర్జీని వదిలేయమని చెప్తున్నారు, ఓకే. ఇక్కడ మనకు ఏంజల్స్ కార్డ్స్ ఒకసారి తీద్దాం, ఓకేనా? ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటో చెప్దాం, ఒకసారి అడుగుదాం. Please angels, please guide me. చెప్పండి ఏంజల్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Let go in the near future, there is something better. Yes, peaceful reservation, ఓకేనా? పీస్ఫుల్గా మీకు సొల్యూషన్ ఏదో దొరుకుతుంది. ఉన్న సిచ్యువేషన్ని నేను ఇంతకుముందే చెప్తున్నాను, let go చేసేసేయండి. ఇన్ the near future అంటే మనకి ఇంకో టూ మంత్స్ ఉంది కాబట్టి జనవరి, ఓకేనా? There is something better. మీ రిలేషన్లో చాలా చాలా మార్పులు రాబోతున్నాయి, ఓకే. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే మీ లవ్ లైఫ్లో చాలా మార్పులు చేర్పులు చాలా జరుగుతున్నాయి కాబట్టి మీరు ప్రజెంట్లో ఉండండి, ఎంపరర్ ఎనర్జీని క్యారీ చేయకండి, యూనివర్స్తో అవేక్నింగ్ అవ్వండి, యూనివర్స్కి సరెండర్ అవ్వండి. పాజిటివ్గా మీరు ఏది ఆలోచిస్తే మీ లైఫ్లో అదే జరుగుతుంది. మన ఆలోచన మనము మన మనసులో ఉన్నది ఖచ్చితంగా యూనివర్స్కి ఒక్కసారి చెప్పి సరెండర్ అయ్యి వదిలేసేయండి. యూనివర్స్ని పదే పదే అడక్కండి, ఒక్కసారి అడిగి వదిలేసేయండి. మీరు ఖచ్చితంగా మీరు ఊహించని టైంలో మీ లవ్ లైఫ్లో చాలా చేంజెస్ అనేది మార్పులు రాబోతున్నాయి. కాబట్టి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Have a nice day, keep smiling, bye.